లేదంటే ఆస్తుల పరంగా ఉంది కానీ ఉందాగా అని తెలియదు, కానీ మొత్తానికి అంత డబ్బులు తీసేశారు సిస్టమ్స్లో నుంచి, వ్యవస్థ నుంచి. వీళ్ళందరూ కలిపి ఎంతమంది ఉంటారు? మనకి నూట డెబ్బై ఐదు మంది ఎంపీ ఎమ్మెల్యేలు, పాతిక మంది ఎం ఎంపీలు కలిసి ఇన్ని కోట్ల మంది ప్రజల జీవితాలు ఆడుకుంటూ ఉంటారు. నేనేమంటానంటే మీరు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని, ఉదాహరణకి రైతు రుణమాఫీ మేము తీసి చేస్తాం, మాఫీ చేస్తామని చెప్పారు, ఒకళ్ళు చేయలేదు. ఎందుకు చేయలేదు చెప్పండి. మీరు మాటలు మార్చొద్దు, మీరు చెప్పండి, మేము ఇందువల్ల చేయలేకపోయామని చెప్పాలి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు, కల్పించలేదు. ఎలా? అలాగే ఏదైనా janasena పార్టీ రాగానే సడన్గా ముఖ్యమంత్రి గారు యువత నా నా చేతిలో ఉండరేమని చెప్పి సడన్గా వాళ్ళకి పెన్షన్ పెట్టారు. వాళ్ళకి పాకెట్ మనీ పదిహేను వందలు రెండు వేలు ఎంతో ఉంటారు. అది మీకు వస్తున్నాయా అందరికీ? అంటే ముందే అందరికి ఇస్తామని చెప్తారు. తీసుకోండి తీసుకో తీసుకో అది తీసుకో. ఏంటిది? ఏం పేరు దీని పేరు? దేవరపల్లి కాజానా? ఓ దేవరపల్లి కాజా ఇంత ఉంటుందా? అరే ఒక ఊర్లో అదే ముఖ్యమంత్రి గారు హెరిటేజ్ ఫ్యాక్టరీ అయితే అమ్మేవాళ్ళం అమ్మ. దేవరపల్లి కాజా కాబట్టి ఆయన అమ్మట్లా. ఓ పని చేయండి, దేవరపల్లి కాజా ముఖ్యమంత్రి గారికి పేటెంట్ రైట్స్ ఇస్తామని చెప్పండి, అప్పుడు చెప్తారు దీని సంగతి. దీన్ని ఒక పరిశ్రమను వెయ్యి కోట్లుగా అమ్మేస్తారు. కాకపోతే ఇది మన సామాన్యులది కాబట్టి, మంది కాబట్టి ఆ పక్కన పెడతారు. కానీ మంది ఏ మారుమూలకి వెళ్ళినా, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా, ఏటి కొప్పకు మనకి శ్రీకాకుళం వెళ్ళినా కానీ ఏ మూలకి వెళ్ళినా ప్రతి చోట గొప్ప అరుదైన కళ ఉంటుంది. దాని మీద బోల్డంత వ్యాపార దక్షత ఉండగలిగే వ్యక్తులు కానీ అండగా ఉండగలిగితే బోల్డంత రెవెన్యూ జనరేట్ చేయొచ్చు. అలాగే మన ప్రతి ఊర్లో ఉన్న మన స్కిల్స్ని, మనకున్న ప్రత్యేక ఇలాంటి మన దేవరపల్లి కాజా లాంటి ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయడానికో లేదంటే మార్కెటింగ్ పెంచడానికో వ్యాపారం పెంచడానికో నిజంగా ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి. చిన్నపాటి పరిశ్రమలు పెట్టాలి. ఇవన్నీ janasena మేనిఫెస్టోలో పెడతా ఉన్నాం. ఇందాక చెప్పినట్టుగా.